హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఓం నమ శివాయ అని చిన్న కామెంట్ చేయండి. దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ప్రపంచంలో మాతృత్వం అనేది చాలా గొప్పది. అమ్మతనం అనేది చాలా పవిత్రమైన బంధం. అనాథ పిల్లలకే తెలుస్తుంది తల్లి ప్రేమ విలువ. బెజ్జమహాదేవి అనే ఒక భక్తురాలు శివుని మీద భక్తితో శివునికే తల్లిగా ఎలా మారిందో ఈ కథలో తెలుసుకుందాం. బెజ్జమహాదేవి ప్రతిరోజు శివుని పూజిస్తూ ఉండేది, భక్తి గీతాలు పాడుతూ ఉండేది. ఒకరోజు పూజా మందిరంలో శివుడి ప్రతిమని చూస్తున్న ఆమెకు ఒక విచిత్రమైన ఆలోచన కలిగింది. లోకంలోని వారందరికీ తల్లిదండ్రులు ఉన్నారు, కానీ శివుడికి తల్లి లేదేంటి? శివుడు పులి చర్మం కట్టుకుంటాడు, పాములను మెడలో వేసుకుంటాడు, శ్మశానంలో తిరుగుతూ ఉంటాడు, ఒంటికి బూడిద రాసుకుంటాడు. తల్లి ఉంటే ఇవన్నీ చేయనిచ్చేదా? ఎవరికైనా తల్లి లేకపోవడం కన్నా మించిన కష్టం ఏముంటుంది? తల్లి ఉంటే బిడ్డలను దగ్గరుండి ఆలనా పాలనా చూసుకుంటుంది, పెళ్లి పేరంటాలు చేస్తుంది. తల్లి ఉంటేనే కదా అందరికీ ఆ భాగ్యం దక్కేది. పాపం శివుడికి తల్లి లేకపోవడం వల్లనేగా ఒంటరిగా తిరుగుతూ ఉంటున్నాడు. ఎవరో ఎందుకు, నేనే తల్లిని అవుతాను, శివుడికి శివుణ్ణి పెంచిన తల్లి అనిపించుకుంటాను అని అనుకుంది బెజ్జమహాదేవి. అనుకున్నదే తడవుగా శిశువంత పరిమాణం కల శివుడి ప్రతిమను తయారు చేయించింది. దానినే శిశువుగా భావించి లాలించి ముద్దాడింది. కాళ్ళ మీద పడుకోపెట్టుకొని తలంటు స్నానం చేయించింది. నలుగుతో శరీరమంతా రుద్దింది. దోసిలితో నీళ్లు తీసుకొని పొట్ట మీద చరుస్తూ పోసింది. కళ్ళల్లోకి నీళ్లు పోకుండా నుదురు మీద అరచేయి అడ్డం పెట్టి స్నానం చేయించింది. స్నానమైన తర్వాత చెంబుతో నీళ్లు తీసుకొని శివుడి చుట్టూతూ తిప్పి దిష్టి కూడా తీసింది. మెత్తటి గుడ్డతో ఒళ్ళు తుడిచింది. తుడిచిన తరువాత ధూపం వేసి ఉయ్యాల్లో పడుకోబెట్టింది. ఊపుతూ జోలల పాట కూడా పాడింది. మూడు కళ్లకు కాటుక పెట్టింది. ఆ ప్రతిమను శిశువుగా భావిస్తూ దొంగాటలు కూడా ఆడింది అమ్మ. ఒక వేలుని ఆసరాగా ఇచ్చి నడకలు నేర్పింది. ఇలా రోజు అనేకములైన బాల్యోపచారాలు చేస్తూ వాత్సల్య భక్తితో పరమేశ్వరుని సేవించుకుంటూ ఉంది. ఆయన మీద తన భక్తిని ఆ విధంగా తీర్చుకోసాగింది. ఆమె తల్లి ప్రేమను చూసి ముగ్ధుడైన హరుడు ఆమె కోరినట్లే ఐదేళ్ల ఐదేళ్ల బాలుడిగా ప్రవర్తించేవాడు. ఆమె కొంగు పట్టుకొని తిరుగుతూ ఆమె ఉపచారములన్నీ ఆనందంగా స్వీకరించేవాడు. ఒకరోజు ఆమె భక్తిని పరీక్షించాలనుకున్నాడు పరమేశ్వరుడు. ఏదో రోగం వచ్చిన వాళ్ళలాగా వెన్న తినిపించపోతే తినేవాడు కాదు, పాలు పట్టపోతే నోరు తెరిచేవాడు కాదు. పెదవులు బిగించి మాట్లాడకుండా ఉన్నాడు. అయ్యా, ఏమైందయ్యా నీకు? ఇలా అయిపోతున్నావేంటి? ఎవరు ఏది పెడితే అది తింటావు. ఒక భక్తుడు మాంసం నివేదన చేస్తాడు, ఇంకొక భక్తుడు నెత్తి మీదకెక్కి తొక్కుతాడు. నువ్వింత అమాయకుడు కాబట్టే అందరూ నిన్ను ఇలా చేస్తున్నారు అంటూ నిష్ఠూరాలు ఆడింది. ఎంత దిష్టి తగిలిందయ్యా నీకు అని స్వామికి దిష్టి తీసేసింది. ఎన్ని చేసినా శివుడికి తగ్గలేదు. అయ్యో, నీ శరీరం చల్లగా ఉంది, ఈ రోగం నాకొచ్చినా బాగుండేది కదయ్యా, మాట్లాడవేవయ్యా దైవమా, నా బిడ్డను రక్షించు అంటూ పరిపరి విధాల వాపోయింది. ఎన్ని ఉపచారాలు చేసినా శివుడిలో మార్పు లేదు. జరగరాంది ఏమైనా జరిగితే నేనెలా బతకాలయ్యా, ఒంటరిగా బతికే ధైర్యం నాకు లేదు. ఆ పాడు రోజు నా పాలిట పడకముందే ఈ గుక్కెడు ప్రాణం గుటుకుమనిపించుకుంటాను అంటూ తన తల శివలింగానికేసి కొట్టుకోసాగింది. నుదురు చిట్లింది. రక్తం దారగా కారసాగింది. ఇంతలో ఒక అద్భుతం జరిగింది. కళ్ళు మిరుమిట్లు గొలిపేటట్లు మెరుపులు మెరిశాయి. పెళపెళమంటూ శబ్దాలు వచ్చాయి. శివలింగం స్థానంలో పులి చర్మం ధరించి మెడలో నాగాభరణంతో జటాజూటంతో నెలవంకతో శివుడు ప్రత్యక్షమయ్యాడు. బెజ్జమహాదేవి తల శివుడి తొడను ఆనుకొని ఉంది. ఆమె నుదుట రక్తం అదృశ్యమైంది. ఆమె తల మీద చెయ్యి వేసి అమ్మా లే అన్నాడు ఆప్యాయంగా. బెజ్జమహాదేవి తలెత్తి చూసింది. ఎదురుగా ప్రసన్నవదనంతో పరమేశ్వరుడు, ఆ వెనుకనే పార్వతి, నంది, భృంగి వంటి ప్రథమ గణాలు అందరూ కనిపించారు. నీ ప్రయత్నాన్ని మానుకో, నీ భక్తికి మెచ్చాను, ఏం వరం కావాలో కోరుకో అన్నాడు శివుడు. నాకు వరమెందుకయ్యా, ఇప్పుడు రోగంతో బాధపడుతున్నది నువ్వు. ఏ అనారోగ్యం లేకుండా సంపూర్ణ ఆరోగ్యవంతుడివై ఉంటే అంతకన్నా నాకు కావాల్సింది ఏముంది నాయనా అన్నది అమాయకత్వంగా. ఆమె వాత్సల్య భక్తికి శివుడు ఎంతో ఆనందించాడు. నీలాంటి తల్లి ఉంటే నాకు రోగం ఎలా వస్తుందమ్మా? నువ్వు నాకు తల్లివి గనుక ముల్లోకాలకు ముత్తలివి, ముత్తవ్వ అనే పేరుతో ప్రఖ్యాతి పొందుతావు. అత్య అంత్యములో కైలాసానికి చేరుకుందువుగాక అని ఆశీర్వదించి అందరితో పాటు అంతర్ధానమైపోయాడు పరమేశ్వరుడు. బసవ పురాణంలో ఈ కథను వివరిస్తారు. వీడియో కనుక నచ్చినట్లయితే Dharma raksha ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.